మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగాను అలాగే కేంద్ర వ్యాప్తంగాను ఉన్నటువంటి విద్యార్థులకు సంబంధించి మన యొక్క కేంద్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త అయితే తీసుకువచ్చిందండి. విద్యార్థులకు ఫ్రీ ల్యాప్టాప్ స్కీమ్ అయితే దరఖాస్తు చేసుకోవడానికి ప్రభుత్వం వారు ముందుకొస్తున్నారు. ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వారికి సంబంధించి ఉచితంగా ల్యాప్టాప్లు ఇవ్వడానికి ముందుకొస్తున్నారు. దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. కేంద్ర ప్రభుత్వం ఫ్రీ ల్యాప్టాప్ స్కీమ్ను తీసుకువచ్చిందా? కేంద్ర ప్రభుత్వ సంస్థ All India Council for Technology Education One Student One Laptop Yojana scheme నిర్వహించ నిర్వహణ బాధ్యతలు చేస్తుందా అంటూ మనకు ఒక నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ స్కీమ్ ఎప్పుడు ప్రారంభమైంది, ఎవరు ప్రారంభించారు, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, పూర్తి వివరాలు తెలుసుకుందాం. బీటెక్ డిగ్రీతో పాటు ఉన్నత విద్య అభ్యసిస్తున్న విద్యార్థులకు ల్యాప్టాప్ తప్పనిసరి అవసరమైంది. కాస్త మంచి కాన్ఫిగరేషన్ ఉన్న ల్యాప్టాప్ ధర కనీసం నలభై వేల రూపాయలు ఉంటుంది. ఇంకా మంచి ఫీచర్స్ ఉండాలంటే డెబ్బై వేలకు పైగా మాటే అని చెప్పవచ్చు. ఈ నేపథ్యంలో పేద మధ్యతరగతి విద్యార్థులకు దృష్టిలో ఉంచుకుని కేంద్రం ఫ్రీ ల్యాప్టాప్ స్కీమ్ను శ్రీకారం చుడుతుందని వార్తలు వస్తున్నాయి. ఈ స్కీమ్ వివరాలు, ఎవరెవరు అర్హులు, దరఖాస్తు విధానం వివరాలు ఇవే అంటూ సోషల్ మీడియాలో వార్తలు వైరల్ అవుతున్నాయి. కేంద్రంలోని మోదీ ప్రభుత్వం సాంకేతిక విద్య అభ్యసించే విద్యార్థులందరికీ ఫ్రీ ల్యాప్టాప్ స్కీమ్ ప్రవేశపెట్టిందని వార్తలు ఈ మధ్య కాలంలో చాలా సైట్లలో దర్శనమిస్తున్నాయి. కానీ అదంతా అవాస్తవము, కొంతమంది వ్యూస్ పెంచేందుకు చేస్తున్న దుష్ప్రచారమని స్పష్టంగా తెలుస్తుంది. అంతేకాదు, ఫ్రీ ల్యాప్టాప్ స్కీమ్ను దరఖాస్తు చేసుకోవాలంటే మీ మొబైల్కు ఏవైనా మెసేజ్ లింక్ వచ్చినప్పుడు అప్రమత్తంగా ఉండాలి. ఎప్పటికీ అప్పుడు ఎటువంటి పరిస్థితుల్లోనూ లింకులు క్లిక్ చేసి ఆ సమాచారాన్ని షేర్ చేయకూడదు. సో మీకు ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే All India Council for Technical Educational అధికారి వెబ్సైట్లో కూడా మీరు ఈ వివరాలు చెక్ చేసుకోవచ్చు. సో మీరు గనక గమనించినట్లయితే విద్యార్థులకు సంబంధించి మనకు ఉచిత ల్యాప్టాప్లు ఇస్తున్నారని ఈ విధంగా ఏమైనా న్యూస్ వస్తే గనక అది అవాస్తవం అండి. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కానివ్వండి, కేంద్ర వ్యాప్తంగా మన యొక్క మోదీ సర్కార్ కానీ ఎలాంటి ఫ్రీ ల్యాప్టాప్ స్కీమ్ అయితే తీసుకురావడం లేదండి. సో విద్యార్థులకు అవగాహన కల్పించేందుకే ఈ యొక్క వీడియో చేస్తున్నాను. సో ఎవరైనా విద్యార్థులకు సంబంధించి ఇలాంటి లింకులు ఏవైనా వచ్చి ఫ్రీ ల్యాప్టాప్ స్కీమ్ ఉంది అని చెప్పని చెప్తే కనుక ఎవరు కూడా నమ్మద్దని మీకు అవగాహన కల్పించేందుకు ఈ యొక్క వీడియోని నేను చేస్తున్నాను. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.